యః కర్తా జగదాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు. తిథి పంచమి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం చిత్త తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం మాఘపాదివారం. మాఘమాసంలో ఆదివారం నాడు ప్రత్యేకమైనటువంటి పర్వదినంగా భావన చేస్తూ ఉంటాం. ఈ మాఘమాసంలోనే రథసప్తమి వస్తుంది కదా, అది సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పర్వదినం. అదేవిధంగా మాఘవాదివారములు నాలుగు రోజులు కూడా మనం ఈ ఆవు పాలతో పాయసాన్ని నివేదన చేసి సూర్యనారాయణమూర్తికి పూజ చేసి దాన్ని నివేదన చేసి ప్రసాదంగా దాన్ని స్వీకరించి ఏకభుక్తం చేసి అలా నియమపాలన చేయటం అనేటువంటిది విహితమై ఉంది. అలా కనుక చేసినట్లయితే మనకు పరిపూర్ణమైన శారీరక మానసిక ఆరోగ్యాలు సమకూడతాయి. నేటి ఆణిముత్యం. భక్తి మనసులో నిలుపుకునేదే గాని బహిర్గతం చేసేది కాదు.